నెల్లూరు జిల్లాలోని జలదంకి, వింజమూరు, వీకేపాడు, ఉదయగిరి, కలిగిరి పోలీస్ స్టేషన్లను, సర్కిల్ ఆఫీసులను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్ మ్యాప్లను, పరిసర ప్రాంతాలను, భౌగోళిక పరిస్థితులను, రిసెప్షన్ గదిని పరిశీలించి పచ్చదనాన్ని పెంచాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆదేశాలు జారీ చేశారు. సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి ప్రమాదాలను తగ్గించాలన్నారు. పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు ఎస్బీ డిఎస్పీ శ్రీనివాసరావు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లాలోని జలదంకి, వింజమూరు, వీకేపాడు, ఉదయగిరి, కలిగిరి పోలీస్ స్టేషన్లను, సర్కిల్ ఆఫీసులను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్ మ్యాప్లను, పరిసర ప్రాంతాలను, భౌగోళిక పరిస్థితులను, రిసెప్షన్ గదిని పరిశీలించి పచ్చదనాన్ని పెంచాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆదేశాలు జారీ చేశారు. సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి ప్రమాదాలను తగ్గించాలన్నారు. పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు ఎస్బీ డిఎస్పీ శ్రీనివాసరావు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లాలోని జలదంకి, వింజమూరు, వీకేపాడు, ఉదయగిరి, కలిగిరి పోలీస్ స్టేషన్లను, సర్కిల్ ఆఫీసులను జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్ మ్యాప్లను, పరిసర ప్రాంతాలను, భౌగోళిక పరిస్థితులను, రిసెప్షన్ గదిని పరిశీలించి పచ్చదనాన్ని పెంచాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆదేశాలు జారీ చేశారు. సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేసి ప్రమాదాలను తగ్గించాలన్నారు. పోలీసులతో సహా ప్రతి ఒక్కరూ హెల్మెట్లు ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు ఎస్బీ డిఎస్పీ శ్రీనివాసరావు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.